ఏహ ఎక్కడిది వరంగల్ వరదలు చిన్నగా వారలే, ఉతాలున్న ఏరియాలు పొట్టు పొట్టు అయినాయి. అద్దుమ రాత్రి ఆనందుకుంటే తెల్లారగట్ల దాకా తెంపు లేకుండా కొట్టింది. మళ్ళా ఆ మఠాలకే గింతగానం వరద వాడితే ఇక ఆ టైంలో ఎట్లుండనో చూడండ్రే. నిద్రలో ఉన్నోళ్ళు అదురుకున్నారట ఆనసాపడుకు. రోడ్డు పక్కకున్న షాపులు మొత్తం నీళ్లతోటి నిండినాయి.
ముప్పై నలభై షాపులు మునిగిపోయినాయి. ప్లస్ ఇండ్లు అయితే కొన్ని వందల కణంగా మునిగిపోయి ఉన్నాయి.
ఆటో కూడా అక్కడి కొట్టుకొచ్చింది, అక్కడి కొట్టుకొచ్చి ఇక్కడ దట్ట ఆగిందండి. చెరువు కబ్జాలకు గురి అయిందంతా, ఇప్పుడు చెరువు లేదు.
ఫోర్ మెంబర్స్ ఉండాల, ఫోన్ తోటి పలగొట్టుకొని బయటికి వెళ్ళారు ఫ్యామిలీ మొత్తము. ఆ కార్ ఆన్నే ఉంది చూడండి, ఆ జేసీబీతో బయటికి వచ్చింది అంతా.
ఇక ఇళ్ళకు నీళ్ళు వచ్చిన వాళ్ళదైతే ఒక తిప్పల కాదు, బియ్యం, ఉప్పు, మిరపకాయ, సరుకు సౌదాలు మొత్తం తడిచినాయి. ఇంత పొయ్యి ముట్టించి చాయ్ పెట్టుకునే పరిస్థితే లేదు.
రెండు బస్తాలు బియ్యము, పసుపు, ఉప్పు డబ్బాలు అన్నీ డబ్బాలే మొత్తం రోడ్డు మీద పడిపోతూనే ఉన్నాయి మేము గేటు తీయంగానే.
ఇంత వర్షం వస్తుందని తెలియదు. ఈ మధ్యరాత్రి దొంగ లెక్క వచ్చింది, మాకు వాన పడ్డది, మా ఇంట్లో వస్తువులు కూడా ఏం లేకుండా అయిపోయింది.
ఇరవై ఐదు సంవత్సరాల కంచి మస్తు నీళ్ళు వస్తున్నాయి, ఇబ్బంది అవుతుంది.
సర్కార్ రాష్ట్రాలకు వరద నూక్కొచ్చే వరకు అయ్య వాళ్ళు వచ్చి పోరలను ఇంటికి తోలుకపోయినరు. మళ్ళొక పెద్దాన వడనంటే వరంగల్ ఇంతకు నాలుగు వాళ్ళు వరద వారే డేంజర్ ఉందట. నాగర్ కర్నూలు జిల్లా నాగనూరు వాగు పొంగుడు వంగుతుంటే అటు ఇటు చేసి గీ ఆటోనైతే దాటిచ్చిండ్రు. పాపం గీళ్ళు బండి మీద వస్తుంటే అటు నూకింది. అయ్యో బైక్ అటే. ఇక అదే జిల్లాల బావాయిపల్లి, కోడేరు, పసుపుల, ఖానాపూర్ర వాగులు జోరు మీద ఉండే వరకు దాటుడు కష్టమయ్యింది. బ్రిడ్జి కట్టమని ఏళ్ళకెళ్ళి అడుగుతున్నా ఎవరు పట్టించుకుంటలేరట.
రైతాంగానికి కూడా ఇబ్బంది అవుతుంది. చిన్న వర్షం పడ్డా మూడు నాలుగు రోజులు దాటనిస్తలేదు.
పిల్లలు బడిపోవట్లేదు, బస్సులు రావట్లేదు.
వికారాబాద్ జిల్లాల ఎనకపల్లి కాడ బండి రేగువాగు గీతీల దుంకుతుండే వరకు బావుల కాడికి పోయిన వాళ్ళు చిక్కబడితే చిన్నగా గిట్ల బయటికి తీసుకొచ్చిండ్రు.
జిహెచ్ఎంసీ ఏరియాలో కూడా heavy to very heavy rainfalls ఉండే ఛాన్సెస్ ఉన్నాయని ఫోర్కాస్ట్ ఇవ్వడం జరిగింది.
ఆనల మీద సీఎం రేవంత్ రెడ్డి సార్ మంత్రులతోటి మీటింగ్ పెట్టి కలెక్టర్లను వీడియో కాన్ఫరెన్స్ తీసుకున్నారు. ఈ మూడు రోజులు పెద్ద ఆనలు ఉన్నాయి కాబట్టి చిన్న ఆఫీసర్లు రయ్యి, పెద్ద ఆఫీసర్లు రయ్యి అందరు సెలవులు క్యాన్సిల్ చేసింది సర్కారు. అంటే అందరు డ్యూటీలు ఉండవలసిందే. వరదలకు మునిగే ఏరియాలను గుర్తుపట్టి పబ్లిక్ ని ఇంకో కాడికి తీసుకుపోవాలని, ఎమర్జెన్సీ కింద హెలికాప్టర్లు రెడీ పెట్టాలని, కరెంటు తిప్పలు రాకుండా చూడాలని ఆర్డర్ చేసిండు సీఎం సారు.
రాబోయే డెబ్బై రెండు గంటలు అందరూ అప్రమత్తంగా ఉండాల్సిందిగా, అత్యంత అత్యవసర పరిస్థితులు ఏదంటే ఎయిర్ లిఫ్ట్ చేయడానికి అవసరమైన హెలికాప్టర్లు కానీ వీటిని కానీ ఆర్మీ నుంచి కానీ ఏదైనా చేసుకునేది ఉంటే కూడా మీరు ముందే కోఆర్డినేషన్ చేసి పెట్టుకోవాలి.
జోరు ఆనలు పడేటప్పుడు పబ్లిక్ రోడ్ల మీదకి రాకుండా చూడాలి. స్కూళ్ళు, IT ఆఫీసులకు సెలవుల మీద ఆఫీసర్లనే నిర్ణయం తీసుకోవాలి అన్నాడు పరిస్థితిని బట్టి. ఈ రెండు మూడు రోజులు పైలముండుండ్రి మరి.
స్కూల్స్, కాలేజెస్ కూడా కంటిన్యూగా నడపాలన్నా, హాలిడేస్ ఇవ్వాలన్నా పరిస్థితిని బట్టి అంచనా వేసుకోండి. అదేవిధంగా IT professionals కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళని కూడా అప్రమత్తం చేయండి వీలైనంత మేరకు.